ప్రసంగి 9:12లో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, చేపలు బాధాకరమైన వలలో పడతాయట. వాటికి తెలియదు వలలో పడేటువంటి పరిస్థితి. వేటగాడు ఆ యొక్క పట్టేటువంటి వాడు వాటికి హింస కలుగు చేస్తాడని చేపలకు తెలియదు. పక్షులు కూడా వల వేసినప్పుడు గింజలు చూసి వెళ్ళిపోతాయి కానీ వల వాటికి కనపడదు. నిజమే ప్రియులారా, మనకి కూడా ఈ లోకంలో కనపడే ఆకర్షణలు, పాపము చాలా తీయగా ఉంటుంది, చేసేటప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ అది పట్టుకుని మనల్ని బంధించినప్పుడు ఎవడు మనల్ని రక్షించలేడు. యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టింది ఎందుకు అని అంటే మనం రక్షించబడాలి అని. మనకు తెలియకుండానే పాపపు ఊబిలో పడిపోయి సాతాను బంధకాల్లో చిక్కుకుపోతా ఉన్నాం చేపల్లాగా, పక్షుల్లాగా. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంది, మనము దేవుని రాజ్యము కొరకు ఎదురు చూడాలి. If you disconnect with this world, then we can connect with the Lord, then we can connect with the kingdom of God. There is a possibility to go to heaven. దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అప్పుడు మనకి మార్గము సుగమము అవుతుంది. కాబట్టి ప్రియులారా, మనము దేవుని రాజ్యం కొరకు ఎదురు చూడాలి అని అంటే దేవునితో మనం నడవాలి. రెండవ మరణంకి నువ్వు వెళ్ళటం దేవుని ఇష్టము కాదు. రెండవ మరణం నుంచి నువ్వు తప్పించబడాలని యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు రక్తాన్ని చిందించాడు. He has crucified on the cross. You need to save with the blood of Jesus. యేసయ్య రక్తములో నువ్వు రక్షించబడాలి. ఆయన మన కొరకు సిలువ యాగము చేశాడు అని ప్రతిరోజు మనం గమనించాలి. ఈ లోకంలో ఎక్కడ ఏ విధంగా మనం పడిపోతున్నామో, సాతాను ఏ గింజలేసి నిన్ను బలహీనపరుస్తున్నాడో నువ్వు గమనించి దేవుని రాజ్యముకు వెళ్ళడానికి వాడి యొద్ద నుండి చాలా ఈజీగా తప్పించుకోవడానికి ఒకే ఒక మార్గం ప్రార్థన, దేవుని వాక్యం పఠించుట, దేవునితో నడుచుట అనేటువంటి ఆ యొక్క అనుభవాల్లో నువ్వు ఉంటే సాతానుడు మనల్ని ఏమీ చేయలేడు. రెండవ మరణం నుంచి నీవు నేను తప్పించబడటానికి యేసయ్య రెండు చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన మనల్ని కౌగిలించుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. మన కొరకు ప్రాణాన్నే పెట్టిన యేసయ్య కొరకు మనము రెండు అడుగులు ముందుకేసి ఆయనకి సమీపిద్దాం. రెండవ మరణం నుంచి తప్పించబడి పరలోక రాజ్యము కొరకు సిద్ధపడదాం. Thank you.